హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణలో అందాల పోటీలు జరుగుతున్నాయి. అనేక దేశాలకు సంబంధించిన సుందరీమణులు హైదరాబాద్ నగరానికి వచ్చారు. దాదాపు 10 రోజులు అవుతుంది హైదరాబాద్లో వాళ్ళు పర్యటనలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన అనేక చోట్ల ఇప్పటికే పర్యటనలు చేశారు. రామప్పకి వెళ్ళారు, వరంగల్కి వెళ్ళారు, సో అలాగే పోచంపల్లికి వెళ్ళారు, రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళారు, తెలంగాణ సెక్రటరియట్కి వెళ్ళారు. సో ఇలా అనేక ప్రాంతాలలో వీళ్ళంతా పర్యటించారు. తెలంగాణకు సంబంధించిన ఖ్యాతి, తెలంగాణకు సంబంధించిన చరిత్ర, తెలంగాణకు సంబంధించిన సాహిత్యం, తెలంగాణకు సంబంధించిన సాంస్కృతిక చరిత్రను, సాంస్కృతిక చారిత్రక వారసత్వాన్ని వాళ్ళందరికీ తెలియజెప్పే ప్రయత్నం చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. తెలంగాణకు సంబంధించిన ఇమేజ్ని, తెలంగాణకు సంబంధించిన బ్రాండ్ని విశ్వవ్యాప్తం చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నామని చెప్తోంది. అందాల పోటీలు కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తున్నవి కాదు, తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ని పెంచడం కోసం చేస్తున్నవి. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక దేశాలకు సంబంధించిన బ్యూటీ క్వీన్స్ని హైదరాబాద్కు రప్పించడం, హైదరాబాద్లో తెలంగాణకు సంబంధించిన ప్రాంతాలన్నింటినీ వాళ్ళకి చూపించడం, ఇక్కడ అందాల పోటీలు నిర్వహించడం అనేది తెలంగాణకు ఒక ప్రైడ్గా రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల వాళ్ళు తెలంగాణ సెక్రటేరియట్ని కూడా సందర్శించారు. అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూశారు, అక్కడ ఫోటోలు దిగారు, అక్కడ సెక్రటేరియట్లో వాళ్ళు కలిగి తిరగడం కూడా చూశాం. ఈ సందర్భంగా ఇన్ని తిరిగిన వాళ్ళు, ఇన్ని చూసిన వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా 128 అడుగుల ఎత్తులో ఒక భారీ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే సెక్రటేరియట్ పక్కనే, అక్కడకు ఎందుకు వీళ్ళని తీసుకువెళ్ళలేదు రాష్ట్ర ప్రభుత్వం అని బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తోంది. తెలంగాణకి ప్రైడ్గా ఒక భారీ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని కూడా వాళ్ళకి చూపించి ఉండాల్సింది కదా, వాళ్ళని అక్కడికి కూడా తీసుకువెళ్ళి అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని చెప్పి ఉండాల్సింది కదా. ఆ విగ్రహాన్ని బీఆర్ఎస్ సర్కార్ ఏర్పాటు చేసి ఉండవచ్చు, కానీ ఆ మహానేత గురించి, అంబేద్కర్ యొక్క గొప్పతనం గురించి, భారతరత్న అంబేద్కర్ గురించి, అంబేద్కర్ ఈ దేశానికి, ఈ దేశంలోని మెజారిటీ వర్గాల ప్రయోజనాల కోసం చేసిన పనులేంటో వాళ్ళందరికీ తెలియచెప్పే అవకాశాన్ని ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం వదిలేసింది? కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వం అక్కడ విగ్రహాన్ని పెట్టింది కాబట్టి అంబేద్కర్ని వాళ్ళకు చూపించదలుచుకోలేదా? ఆ విగ్రహం దగ్గరికి వాళ్ళని తీసుకెళ్ళదలుచుకోలేదా? మీ ఉద్దేశం ఏంటి? ఎందుకు అక్కడికి వాళ్ళని తీసుకువెళ్ళి ఆ అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని చెప్పే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు అంటూ బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తోంది. నిజానికి అక్కడ వెళ్ళిన సందర్భంగా అక్కడికి కూడా వెళ్ళి ఉండొచ్చు. ఆ మాటకు వస్తే సెక్రటరియట్ కూడా బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ సర్కారు నిర్మించిన సెక్రటేరియటే. ఒకసారి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఓ కట్టడాన్నో ఓ నిర్మాణాన్నో చేసినప్పుడు అవి ప్రభుత్వానివి, ప్రజలవి అవుతుంది తప్ప పార్టీవి అయ్యే పరిస్థితి లేదు. బహుశా రాష్ట్ర ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ పార్టీ నిర్మించిన విగ్రహం కాబట్టి అక్కడికి తీసుకువెళ్ళకూడదు అనే ఆలోచనతో అక్కడికి తీసుకువెళ్లకుండా ఉండి ఉంటుందని నేను కూడా అనుకోను. బట్ అక్కడికి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో అక్కడికి కూడా తీసుకువెళ్ళి ఉంటే దాన్ని కూడా చూపించుంటే బాగుండేది అని జనరల్గా ఉన్న ఒపీనియన్ కూడా. దాంతోపాటు అమరవీరుల స్తూపాన్ని కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో అమరవీరులకు సంబంధించిన ప్రాధాన్యత, ప్రాముఖ్యత, వాళ్ళ త్యాగం, వాళ్ళు చేసిన పోరాటం కూడా ఎప్పటికీ ఎవరూ మరిచిపోనిది. న్యూలీ బోర్న్ స్టేట్గా ఉన్న తెలంగాణ రాష్ట్రం ఎలా ఫామ్ అయింది, తెలంగాణ రాష్ట్ర ఫార్మేషన్లో వీళ్ళు చేసిన ఫైట్ ఏంటి అనేది కూడా ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళకు చెప్పే ప్రయత్నం చేసుంటే బాగుండేది కదా. అమరవీరుల స్తూపం దగ్గరికి కూడా, అక్కడ కొత్తగా నిర్మించిన స్తూపం లోపలికి కూడా వెళ్ళి వాళ్ళకి సంబంధించిన త్యాగం గురించి కూడా చెప్పే ప్రయత్నం చేసుంటే బాగుండేది కదా లాంటి చర్చ, అటువంటి ఒక ప్రశ్న కూడా ప్రభుత్వం వైపు వస్తోంది ప్రతిపక్షాల వైపు నుంచి. సో ఈ రెండు చోట్లకి కూడా వాళ్ళందరినీ తీసుకువెళ్ళుంటే తెలంగాణ గురించి సంపూర్ణంగా పూర్తిగా వాళ్ళకి చెప్పినట్లుండేది. ఆ ప్రయత్నం చేయకపోవడం సరైంది కాదంటూ భారత రాష్ట్ర సమితి అడుగుతోంది. నిజానికి అక్కడికి తీసుకువెళ్ళడం పైన ప్రభుత్వానికి కూడా అభ్యంతరాలు ఉండాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అభ్యంతరం పెట్టాల్సింది, అభ్యంతరంగా చూడాల్సిన అవసరం కూడా ఏం లేదు. అక్కడికి తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళి ఉంటే డెఫినెట్గా బాగుండేది. ప్రభుత్వం ఇప్పటికైనా ఇంకా 31 వరకు ఆ కార్యక్రమం ఉన్నట్టుంది, తీసుకెళ్తే దానికి సంబంధించిన విశిష్టతను కూడా వాళ్ళకి చెప్తే దానివల్ల ప్రభుత్వానికి వచ్చే ఇబ్బంది కూడా ఏమీ ఉండదు. పార్టీగా చూడాల్సిన అవసరం లేదు, పార్టీ నిర్మించిన కట్టడాలుగా చూడాల్సిన అవసరం లేదు, ఆ పార్టీ ప్రభుత్వం నిర్మించిన కట్టడాలుగా చూడాల్సిన అవసరం లేదు. అవంతా కూడా తెలంగాణ ఆస్తి, తెలంగాణ ప్రైడ్ కాబట్టి అక్కడికి కూడా తీసుకు వెళ్తే బాగుంటుంది లాంటి భావనకు సర్వత్రా మద్దతు పెరుగుతోంది.